పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సోదరి సోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి మరోసారి మిమ్మందరినీ ప్రభు యేసు పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము దశమ భాగాలు. మనకి సర్వ సమృద్ధి కలగాలి అంటే, మన కుటుంబాలు వర్ధిల్లాలి అంటే దేవునికి మనకున్న దానిలో శ్రేష్టమైన వాటిని సమర్పించాలి అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తోంది. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 10వ వచనం, దేవుని ఆజ్ఞలకు లోబడి నీ దేశములో ఉన్న బేదల కొరకై నీ చెయ్యి చాచి ఇవ్వవలెను అని వ్రాయబడింది. అంటే మీ మధ్యలో బీదలు ఉంటారు, వారి కొరకై నువ్వు చెయ్యి చాచాలి, అనగా ఇవ్వడానికి నీ చెయ్యినివ్వాలి అని. ఓ చిన్న కథ ఈ మధ్య ఓ పుస్తకంలో చదివాను. ఆ వ్యక్తి పేరు కొర్నేలి. ఆయన గారు దేనికైనా మందిర అవసరాలకి, దైవ సేవకుల అవసరాలకి, గురువుల అవసరాలకి ఎప్పుడూ ముందుండేవాడు. ప్రతి విషయంలోనూ నేనున్నాను అంటూ ఆర్థిక సహాయం చేస్తూ మరి గురువులకు బాసటగా ఉండేవాడు. ఆయన ఎంత సహాయం చేసినా మరి దేవుడు ఆయన ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. చాలామంది చూశారు, ఏంటి కొర్నేలి ఆయన ఎంత ఇస్తున్నా కూడా ఆయన ఆదాయం ఏమాత్రం తగ్గలేదు, ఆయన్ని దేవుడు సమృద్ధిగానే ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఇది ఎలా సాధ్యమో అని ఓ వ్యక్తి మరి ఆ ఉత్సాహంతో ఆయన అడిగాడు, ఆ ఉత్సుకతతో ఆయన అడిగాడు, ఏమండి కొర్నేలి గారు, మీరు ఎప్పుడూ ఏదో ఒకటి మందిరానికి ఇస్తూనే ఉన్నారు, నిత్యము సహాయం చేస్తూనే ఉన్నారు, అయినప్పటికీ మీ ఆదాయంలో కానీ మీ కుటుంబంలో కానీ ఎలాంటి ఇరుకు ఇబ్బందులు లేవు, ఎలాంటి శ్రమలు లేవు, ఎంత సంతోషంగానో ఉన్నారు, మరి దానికి కారణం ఏంటో మాకు చెప్తారా అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, కొర్నేలి ఆ వ్యక్తి కొర్నేలి అన్నాడు, నాయనా, నేను నాకున్న దానిలో చిన్న చెంచాడు దేవునికి ఇస్తున్నాను, ఒక స్పూన్, నాకున్న దానిలో ఒక స్పూన్లో నిండినంత దేవునికి ఇస్తూ ఉన్నాను, ప్రభు అయితే తన స్పూనుతో నాకు ఇస్తున్నాడు అన్నాడు. అంటే దేవుని స్పూన్ ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి ప్రియులారా. మన స్పూన్ అయితే ఇంతే ఉంటుంది, కానీ దేవుడిచ్చేది అనంతం. నువ్వు ఇంత ఇస్తే దేవుడు అంత ఇస్తాడు. ఇది పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పించే గొప్ప ఆత్మీయ ఆత్మీయ పాఠం. కనుక మరి బీదలను కటాక్షించు వారిని స్వస్థపరుస్తాడు అని కీర్తన 41:1-3 వచనాలలో, దశమ భాగాలు మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 7 నుంచి 10 వచనాలు. మీరు మీ దశమ భాగములను నా సన్నిధికి తీసుకురండి, అక్కడ మోకరించండి, గోజాడండి, నన్ను శోధించండి, నువ్వెందుకు ఇయ్యవు నేను ఇస్తున్నానని నన్ను అడగండి, ఆకాశపు వాకిళ్లను విప్పి అపారమైన కృపావరాలు నేను కుమ్మరిస్తానో లేదో మీరు పరీక్షించి చూడండి అంటున్నాడు. లేదు, మీరు నాకు ఇవ్వాల్సిన దాంట్లోనే దొంగతనం చేస్తున్నారు అన్నాడు మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం ప్రథమార్థంలో. మీరు నాకు ఇవ్వాల్సినవి ఇవ్వడం లేదు, మీరు దొంగతనం చేస్తూ ఉన్నారు. మేము ఎలా దొంగతనం చేస్తున్నాం, మేము ఎలా దొంగిలుతున్నాము అని అంటే నాకు ఇవ్వాల్సిన దశమ భాగాలలో మీరు ఇవ్వడం లేదు కనుక మీ పంటలు పండడం లేదు, మీరు నిద్రపోతున్న నిద్రపట్టడం లేదు, మీరు పంటలు వేసిన ఒక అరబస్తా ధాన్యం నారు వేస్తే అరబస్తా కాదు పావు బస్తా కూడా మీ ఇంటికి రావడం లేదు. ఇలాంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి ఎప్పుడైనా మీరు పరిశీలించారని హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లో చదివితే, నా మందిరం శిథిలమై ఉండగా మీరైతే ఆ అపరంజి కొమ్మలతో, రెమ్మలతో లేదా ఆ దేవదారు వృక్షాలతో కట్టినటువంటి అంతస్తుల భవనాలు నివసిస్తున్నారే, నా మందిరం కట్టరా అని ప్రభు ఆదేశిస్తూ ఉన్నాడు. నాకు ఇవ్వాల్సింది ఇవ్వండి, నాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా మీ విలాసాలు, మీ సంబంధించినటువంటి జలసాలు చేస్తూ ఉన్నారు, కానీ మీరు మాత్రం వర్ధిల్లరు అంటున్నాడు. కనుక మరి అలా దేవుని రెండవ దినవృత్తాంతాల గ్రంథం, రాజుల దినచర్యల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనములో, దేవుని మందిరములోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి వారి గృహాల్లో వారు ఎంత సమృద్ధిగా భుజించినా ఆహారం మిగిలిపోతూనే ఉంది అని వ్రాయబడింది. దేశంలో ఉన్న జనాలందరూ మాకు అది లేదు, ఇది లేదు, ఈ సమస్య ఆ సమస్య, మాకు ఆ లోటు ఉంది, ఈ లోటు ఉంది అని రాజుగారి కంప్లైంట్లు పోయాయి. ఆయనకి నివేదిస్తూ ఉన్నారు. అన్నీ ఎటు ఎటు చూసినా కూడా కంప్లైంట్లే. కానీ ఇజ్రాయేలు ప్రజల నుండి ఏ ఒక్క కంప్లైంటు రాలేదట. మాకు ఇది కావాలని చెప్పి ఎలాంటి నివేదిక రాలేదు. వెంటనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ రాజుగారు ఇజ్రాయేల్ ప్రజల దగ్గర పంపించారు. ఎందుకు మీరు, మీకే లోటు లేదు, ఎలా ఇది సాధ్యమా అన్నప్పుడు వారందరూ అంటున్నారు, అయ్యా మేము మందిరానికి కానుకలు తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మా గృహాల్లో మేమెంతగా ఎంత సమృద్ధిగా భుజించినా ఇంకా ఆహారం మిగిలిపోతూనే ఉంది అని చెప్పారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా మరి దేవునికి ఇచ్చే వారి కుటుంబాలు ఎప్పుడూ నిండుగా సమృద్ధిగా వర్ధిల్లుతూనే ఉంటాయి. నీ హృదయాన్ని ఇవ్వకుండా కానుక మాత్రమే ఇస్తే దేవునికి సంతోషం ఉండదు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం, సామెతల గ్రంథం 23:26. కేవలం ఏదో కానుకిస్తున్నా చేస్తున్నానని కాదు, నీ హృదయాన్ని కూడా దేవునికి ఇవ్వాలి. దేవునికి బహుశ్రేష్టమైన ప్రథమ ఫలములనే ఇవ్వాలి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9 నుంచి 10 వచనాలు శ్రేష్టమైన వాటినే. కయీను పనికిరానటువంటి పొలంలో పండిన పనల్ని తెచ్చి ఇచ్చాడు. ఏబేలైతే శ్రేష్టమైన గొర్రె పిల్లల్ని దేవుడికి ఇచ్చాడు. ఎవరు దీవించబడ్డారండి? ఆ ఏబేలు దీవించబడ్డాడు, కయీను శపించబడ్డాడు. ఆ విధంగా దేవునికి సంతోషంగా, ఉత్సాహంగా, మనఃపూర్వకంగా కానుకలు సమర్పించాలి. మొదటి రాజుల దినచర్యల గ్రంథం 29వ అధ్యాయం 9వ వచనం, అలాగే 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు. ఉత్సాహంగా ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి, సనుగు కొనక ఇవ్వాలి. కనుక నీవు నీ లేమిలోనే ముందు నీవు దేవునికి ఇవ్వాలి. దేవుని బిడ్డలు లేమిలోనే ఫలిస్తారు. రాజుల 2వ గ్రంథం 17వ అధ్యాయం 10 నుంచి 16 వచనాలు. కనుక మరి సారెపతు విధవరాలు ఏలియా ప్రవక్త గారికి కరువు రోజుల్లో తనకున్న దాంట్లో లేమిలోనే ఇస్తే మరి వర్షాలు పడేంత వరకు 3.5 సంవత్సరాలు బుడ్డిలో నూనె కానీ పిడతలో పిండి కానీ తరిగిపోలేదు. ఎంత గొప్ప అద్భుతమో. మన కుటుంబాల్లో కూడా కష్టస్థితిలో ఇచ్చిన వారే దీవించబడతారు. మరి ఒక దీన బీద విధవరాలు తనకున్నదంతా దేవునికి ఇచ్చింది 2 కాసులు. ప్రభు అన్నాడు, ఇదిగో ఆమె కొన్నదంతా ఇచ్చేసిందయ్యా, ఎంత ధన్యురాలు అని ప్రభు మెచ్చుకున్నాడు. కనుక ధారాళంగా సువార్త పరిచర్య కొరకై, బేదల కొరకై, పరలోక రాజ్య విస్తరణ కొరకై, సువార్త పరిచర్య కొరకై ఇచ్చేవారు ఎంతో ధన్యత పొందుతారు. కనుక మరి తలలొంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నీతిమంతుడు వెనుదీయక ఇచ్చుచుండును అని వాక్యములో సామెతల గ్రంథం 21:26లో మాట్లాడిన ప్రభువా, ఎక్కువ ఇచ్చిన వాడు ఎక్కువ పొందుతాడు, తక్కువ ఇచ్చిన వాడు తక్కువ పొందుతాడని లూకా సువార్త 6వ అధ్యాయం 38లో మాతో మాట్లాడావు నాయన. లోభులు మరి పిసినారులు పరలోక రాజ్యానికి వారసులు కానేరరు అని, ధారాళంగా ఇచ్చేవారే పరలోక రాజ్య వారసులు అని మీరు వాక్యంలో మాతో మాట్లాడి బలపరిచిన దేవా వందనాలు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. మీరు ఇవ్వండి, మీకు ఇవ్వబడును, రెండింతల మేలు చేస్తాడు, మరి సమృద్ధిగా దీవిస్తాడని వాక్య వాగ్దానాన్ని మేము పొందుకొని ఉన్నాం. ప్రభువా దీవించిన ఆయన, మాకు ఇచ్చే మనస్సు నీవు, మా చెయ్యి చాచే మనస్సు నీవు. పరిచర్య కొరకై మరి గురు పోషణ కొరకై, సువార్త పరిచర్య కొరకై, బీదల కొరకై మేము ఇచ్చువారంగా ఉండి మరి నీ నుంచి దీవెనలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నీ గొప్ప నామంలో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.